Anakapalli జిల్లా అనకాపల్లి స్థానిక రింగ్ రోడ్ వద్దనున్న కెనరా బ్యాంక్ దోపిడీకి యత్నించిన అగంతకులు మధ్యాహ్నం 2:30 టైంలో బైకులపై వచ్చి బ్యాంకులోకి ప్రవేశించిన దోపిడీ దొంగలు బ్యాంకులో ప్రవేశించి తుపాకులతో బ్యాంకు సిబ్బందిని బెదిరించి దోపిడీకి ప్రయత్నించారు. ఈ సమయంలో బ్యాంకులో సుమారు 15 మంది కస్టమర్లు లావాదేవీలు జరుపుతున్నారు. అయితే బ్యాంక్ సిబ్బంది అప్రమత్తమై అలారం ఆన్ చేయడంతో దొంగలు అక్కడ నుండి పరారయ్యారు. ఈ ఘటనపై పట్టణ పోలీసులు కేసు నమోదు చేసుకుని బ్యాంకులో విచారణ జరిపారు. దర్యాప్తు అయ్యేంత వరకు బ్యాంకులోనే ఖాతాదారులు ఉండాలని పోలీసులు ఆదేశించారు. ఈ సందర్భంగా ప్రత్యక్ష సాక్షులు మాట్లాడుతూ మధ్యాహ్నం 2:30 తర్వాత నలుగురు ఐదుగురు దుండగులు బ్యాంకులో చొరబడి బ్యాంకు క్యాషియర్పై గన్ పెట్టి అందరికీ హ్యాండ్సప్ అన్నారని, ఆ సమయంలో మేము బయటికి వెళ్ళిపోదామని ప్రయత్నిస్తుంటే డోర్ దగ్గర కూడా ఒక వ్యక్తి గన్ పట్టుకుని బయటికి వెళ్ళడానికి వీల్లేదని సైగ చేయడంతో లోపలికి వచ్చామని, ఆ సమయంలో మేమంతా భయభ్రాంతులకు గురయ్యామని తెలిపారు. అయితే బ్యాంక్ అధికారులు అప్రమత్తమై అలారం ఆన్ చేయడంతో దొంగలు అక్కడి నుండి పరారయ్యారని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు.
ఈ టైంకి లంచ్ చేసేసి లోపలికి వచ్చామన్నమాట. వచ్చిన ఒక 5 మినిట్స్‌కి ఒక 2 నేను చూసిందైతే ఒక ముగ్గురినే చూసాను. లోపలికొచ్చిన నలుగురు, ఐదుగురు వచ్చారంట. బట్ నేను ఒక 3 మెంబర్స్‌ని అయితే చూసాననమాట. ఫేస్‌లో అయితే నేను చూడలేదు. క్యాషియర్ ఎవరుంటారో అతను కాలర్ బ్యాక్ సైడ్ నుండి అతని బ్యాక్ సైడ్ వెళ్ళినట్టున్నారు. ఎవరైతే క్యాషియర్ ఉన్నారో అతనిది కాలర్ పట్టుకొని గన్ ఒకటి మెడ దగ్గర పెట్టారనమాట. పెట్టేసి అందరికీ హ్యాండ్స్ అప్ అనగానే ఏంటి జరుగుతుందని చూసే లోపు అక్కడ ఒక పర్సన్ ఎవరైతే కాలర్ పట్టుకొని ఉన్నారో అతను గన్ చూపించేసేటప్పటికి మేము ఇంకా భయపడ్డామనమాట. భయపడి సరే బయటకు వచ్చేసి పోలీసులు కాల్ చేద్దామని నెమ్మదిగా ఈ డోర్ దగ్గరికి వచ్చేటప్పుడు డోర్ దగ్గర ఒక అతను ఉన్నారు. అతను కూడా గన్ పట్టుకొని ఉన్నారు. గన్ పట్టుకొని ఇలా సైగ చేశాడు, బయటకు వెళ్ళడానికి వీల్లేదు అన్నట్టు. ఇంక భయపడి నేను బ్యాక్ వచ్చేసాను అనమాట. బ్యాక్ వచ్చేసిన తర్వాత లోపల ఉన్న మేనేజర్ గారు ఉన్నారు కదా, మేనేజర్ ఇంకొక పర్సన్ ఇద్దరు ఉన్నారు. వాళ్ళు మరి ఎవరు అదే అలారం ఉంటది కదా, అలారం ఎవరైతే ఆన్ చేశారో తెలియదు.
హార్న్ ఉంటది, అలారం ఉంటది కదా! ఆన్ చేసి
మోగ్గానే వాళ్ళు బయటకు వచ్చేసారనమాట.
బయటకొచ్చేసారు.
అంతే అండి. బయటకు రాగానే ఇంకా డోర్ క్లోజ్ చేసి పోలీసులు కాల్ చేశారు.
ఎంతమంది ఉన్నారండి ఇప్పుడు బ్యాంకులో మీ కస్టమర్స్?
10 మెంబర్స్ ఉన్నాం సార్. అంటే ఒక స్టాఫ్ ఉన్నారు, స్టాఫ్ కాకుండా 10 మెంబర్స్ ఉన్నాం మేము అంతే. ఇంకొచ్చిన తర్వాత ఇప్పుడు ఇంకేం
ఏమి అమౌంట్ ఏమి లాస్ అవ్వలేదు కదా?
ఏమీ లేదు.
లేదు. ఎప్పుడైతే వెంటనే అలారం ఆన్ చేశారో వాళ్ళు వెళ్ళిపోయారు వెంటనే వినగానే.
అలారం ఆన్ చేయగానే వెళ్ళిపోయారాళ్ళు.
ఇంకేం లేదు. జస్ట్ ఆ గన్స్ అయితే మాత్రం ఉన్నాయి, ఒక 2-3 పర్సన్స్ దగ్గర ఉన్నాయి గన్స్.
గన్స్ అయితే 2 గన్స్ గన్స్ ఉన్నాయి.
ఓకే.